అబ్బా, ఈ బస్సు ఏంటి ఇంకా రావట్లేదు? నాకేమో కాలేజ్ టైం అవుతుంది. ఈ బస్సు ఎప్పుడు వస్తుందో ఏమో. ఈ బస్ స్టాండ్లో నిలబడి నిలబడి నా కాళ్ళు నొప్పులేస్తున్నాయి.
జంబల గెంబే లాలా జంబరే దరే రారే రో రరే రరే రారా.
నాకేమో అర్జెంటు పని ఉంది. ఈ బస్సు ఎప్పుడు వస్తుందో ఏమో.
గుంట మంచి పొంగ మీద ఉంది. ఎలాగైనా దీన్ని ఈరోజు సెట్ చేయాలి.
వీడెవడు నాకెళ్ళి ఇలా చూస్తున్నాడేంది? ఈ బస్సు ఏమో రావట్లేదు. ఈ పోకిరి విధవలేమో ఇక్కడ ఎక్కువ ఉంటారు.
Hey baby, hey baby.
వీడేంటి నన్ను చూసి విజిల్ వేసుకుంటా బేబీ బేబీ అంటుండు? అమ్మా, ఏందిరా పొట్టి ఎదవా, గుడ్ల వెళ్ళి ముఖం వేసుకో నేను నన్ను బేబీ బేబీ అంటూ విజిల్ ఎత్తాను ఏందిరా? పగిలిపోద్దిరా రేయ్.
సే ఏంది తిడుతున్నావు? కర్ర ముఖం దానా, చింపిరి జుట్టు దానా, ఆ చేతులు ఏదైనా చూసావానే? దెబ్బకు దత్తవే.
నువ్వు నా దగ్గరకు వచ్చి నన్ను బేబీ బేబీ షుషు అని పిలిచి ఇప్పుడు నువ్వు మళ్ళీ నన్ను కర్రదానా చింపిరి జుట్టుదానా అంటావారా బాడకవు?
బాడకవా? నన్ను నన్ను పట్టుకున్న బాడకవా అంటావానే? ఆ, మా అమ్మాయి నన్ను ఇప్పటిదాకా అట్లా పిలవలే.
నీకు నా సంగతి తెలియదురా. నువ్వు కాదురా బస్ ఎక్కేది, నీ మీదికి బస్ ఎక్కిస్తా అనుకుంటాను.
నా మీదికి బస్సు ఎక్కిస్తావా? నా మీదికి? ఇదే వేరే మగవాడనుంటే వాడు నా చేత చచ్చిపోయేటోడే. ఆడదానే కాబట్టి బతికిపోయినావు నువ్వు కర్ర మొగందా.
నీ పొట్టి మొగానికి మొగోడు కావాలారా నీకు మొగోడు? ఆగురా, మా అయ్యని పిలుస్తాగురా, పక్కనే ఉండు, వస్తాండు ఆగురా.
ఏంది బిడ్డ, ఏమైంది బిడ్డ?
ఈ పొట్టి నా కొడుకు గుడ్ల బిల్లి నా కొడుకు నన్ను చూసి ఉస్సుస్ అంటాడు, నన్ను చంపుతానంట, నన్ను కర్రె చుట్టోడు అంటాడు, చింపిరి చుట్టు దాన్ని అంటాడు.
ఏంది రసాలే, నా బిడ్డను పట్టుకొని కర్రదానా అంటావురా? నువ్వు ట్రారా, నువ్వు ట్రారా.
అదేం కాదు అంకుల్, నేను ఏదో టైం పాస్ నడుచుకుంటూ వెళ్తుంటే మీ అమ్మాయి నన్ను తిట్టింది.
నేను నిన్ను తిట్టినారా? నేను నిన్ను తిట్టినారా పొట్టి బాడకు? మాయ లేడు అనుకున్నావారా? పక్కనే ఉండి మొత్తం వింటానురా.
ఇదంతా ప్రాంక్, మీ ఇద్దరిని నేను ప్రాంక్ చేసా అంతే.
కెమెరా చూపిరా పొట్టి నా కొడక, నువ్వు కెమెరా చూపించకపోతే ఇప్పుడు నేను కింద వేసి తొక్కుతాం మీ ఇద్దరం.
కెమెరానా? కెమెరా ఇప్పుడు ఎక్కడిది?
ఇగో బాబు, నువ్వు మర్యాదగా మా బిడ్డకి సారీ చెప్పు, లేకపోతే మాత్రం డేంజర్ ఉంటుంది. చూశావుగా నా బైసిప్స్.
సారీ బేబీ, ఇంకోసారి నీ జోలికి రాను, సరేనా? నేను వెళ్ళిపోతున్నా, బాయ్ బాయ్.